నమస్తే, welcome to Y news. సింహాచలం పంచ గ్రామాల సమస్యను త్వరలోనే పరిష్కరిస్తామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో కార్యనిర్వహణ అధికారి త్రినాథరావు, ఆలయ అధికారులు మంత్రికి ఘనంగా స్వాగతం పలికారు. స్వామివారి దర్శనం అనంతరం వేద పండితుల చేత ఆశీర్వచనం తీసుకున్నారు. అనంతరం ఆలయంలో జరుగుతున్న అభివృద్ధి పనులపై సమగ్ర సమాచారం తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. ఆలయ అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందిస్తుందని హామీ ఇచ్చారు. అన్నదానం నాణ్యత, భక్తుల దర్శనార్థం ఏర్పాటు చేసిన క్యూ లైన్లపై ఎప్పటికప్పుడు పర్యవేక్షణ ఉండాలని అధికారులకు సూచించారు. ప్రత్యేక పూజలు, సేవల సమయంలో సామాన్య భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకూడదని, భక్తులకు సాఫీగా దర్శనం అయ్యేలా చొరవ తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. అలాగే పంచ గ్రామాల సమస్యలు త్వరలో తీరుస్తామని, దీనిపై ప్రభుత్వం మంచి శుభవార్త పలుకుతుందని తెలిపారు. మంత్రి వెంట స్థానిక కార్పొరేటర్ పివి ఉన్నారు.
ఇవాళ రాష్ట్రంలో దేవాదాయ శాఖ మరి ఉన్నత ప్రమాణాలను నెలకొల్పడానికి గౌరవనీయులైనటువంటి మా ముఖ్యమంత్రి గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారి అనేక సూచనలు, ఆదేశాల ప్రకారం ప్రతి ఒక్కరం మేము పనిచేస్తున్నాం. ఆలయాలకి పాలక వర్గాలను నియమించడం ప్రారంభమైంది. ఒక దీంట్లో మూడు రకాలు ఉన్నాయి. కొన్ని 25 లక్షల కన్నా తక్కువ ఆదాయం ఉన్నవి, కొన్ని కోటి రూపాయల కన్నా తక్కువ ఆదాయం ఉన్నవి, కొన్ని 5 కోట్లు, ఆ తర్వాత ఇంకా ఎక్కువ ఆదాయాలు ఉన్నటువంటి ఆలయాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. వీటన్నిటికి కూడా కమిషనర్ ఎండోమెంట్ వారు కొన్ని నియామకం చేస్తే, ధార్మిక పరిషత్ కొన్ని నియామకం చేస్తుంది, అలాగే రాష్ట్ర ప్రభుత్వం నేరుగా కొన్ని నియామకం చేస్తుంది. ఈ నియామకాల ప్రక్రియ మొదలైంది. ఇవాళ ముందు దేవాదాయ శాఖ కమిషనర్ గారు వారిచ్చే ఆదేశాలు ఏ ఏ ఆలయాలకు ఉన్నాయో వాటికి నోటిఫై చేశాం. తొందరలోనే పాలక వర్గాలను నియమించడం జరుగుతుంది. మిగిలినటువంటి పెద్ద ఆలయాలని ధార్మిక పరిషత్ కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో నియమింపబడేటువంటి ఆలయాలను కూడా వెంటనే చేయాలనేటువంటిది ఉంది. కానీ కొన్ని పాలక వర్గాల్లో ఇంకా పాత పాలక వర్గాలు ఉన్నాయి. వాళ్ళని నెట్ట నిలువున తొలగించేసి వేరే పాలక వర్గాలను తీసుకురావాలనేది మా అభిమతం కాదు. వాళ్ళ సమయం బహుశా ఈ సంవత్సరం చివరి లోపల చాలా ఆలయాలకి వాళ్ళ సమయం పూర్తవుతుంది. వాళ్ళ సమయం పూర్తి అయిన తర్వాత మేము కూడా కొత్త పాలక వర్గాన్ని వేయడానికి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా.
అలాగే ధూపదీప నైవేద్యాలు ఇప్పటికే దాదాపు 5,600 ఆలయాలకి 10,000 రూపాయలకి పెంచి ధూపదీప నైవేద్యాలు ఇస్తున్నారు. అలాగే పునర్నిర్మాణ కార్యక్రమాల్లో ఇప్పటికే దాదాపుగా 500 కోట్ల రూపాయలు విలువైన పనులు మొదలుపెట్టాం, కొన్ని మంజూరు చేశాం. ఇవన్నీ కూడా పనులు మొదలవుతూ ఉన్నాయి. దానికి ఒక్కొక్క ఆలయానికి ఆలయ వాటి పరిమాణాన్ని బట్టి 18 నెలల, 24 నెలల ఇలా సమయం పెట్టి పూర్తి చేయాలని, నిధులు కొరత లేదు దేవాదాయ శాఖలో, పూర్తి స్థాయిలో పనులు జరగాలని చెప్పి ఇప్పటికే మేము అనుమతులు ఇవ్వడం జరపడం జరుగుతుంది.
ఏపీలో కూడా ఇన్ఛార్జ్ ఈవో పూర్తి స్థాయి ఈవోలు కావాలి సార్.
పూర్తి స్థాయి ఈవోల విషయంలో ఇప్పటికే రిక్రూట్మెంట్ గతంలోనే ఆపేశారు. మళ్ళీ దానికి కావాల్సినటువంటి క్యాడర్ స్ట్రెంగ్త్, అలాగే సర్వీస్ రూల్స్ ఇవన్నీ పరిగణలోకి తీసుకొని ఏ ఏ స్థాయిల్లో అధికారులు ఆ పోస్టులు ఖాళీ ఉన్నాయి, వాళ్ళని ఎలా రిక్రూట్ చేయాలనేటువంటి విషయం ప్రభుత్వం ఇప్పటికే దేవాదాయ శాఖ కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చింది. త్వరితగతిన కమిషనర్ గారు అలాగే దేవాదాయ సెక్రటరీ గారు ఒక ప్రతిపాదన ప్రభుత్వానికి తీసుకొచ్చినప్పుడు, అలాగే ప్రభుత్వం కూడా ధార్మిక పరిషత్తుల ద్వారా ఈ ఆలయాలకి ఈవోలను నియమించడానికి ఏర్పాటు చేస్తారు.
ఐవీఆర్ఎస్
వరకు గతం కన్నా మెరుగుపడింది. 100కి 100% మెరుగుపడిందని నేను చెప్పలేను, కానీ ఐవీఆర్ఎస్ సిస్టమ్ వల్ల ఆ ఆలయాల్లో కూడా ఉన్నటువంటి అధికార యంత్రాంగం పరిపాలనలో బాగా భాగస్వాములు అవుతున్నారు. ఇంకా కొన్ని కొరతలు ఉన్నాయి, వాటన్నిటినీ కూడా సరిచేసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అలాగే అన్నప్రసాదం, అన్ని ఆలయాల్లో అన్నప్రసాదం ఉంచాలి అనేటువంటిది ఇవాళ ప్రభుత్వం యొక్క ఆలోచన, ముఖ్యమంత్రి గారి ఆదేశాలు కూడా. అయితే కొన్నిటికి ఆలయాలకి ఆర్థిక స్తోమత సరిపోదు. సరిపోనప్పుడు ఏం చేయాలనే దానికి కూడా ఒక ప్రత్యామ్నాయ యంత్రాంగాన్ని తయారు చేసి ఆ వ్యవస్థను కూడా అమలు చేయడానికి ఇప్పుడు సిద్ధంగా ఉంది.
భద్రత మెరుపు మీరు చేసిన చర్య ఏంటి సార్? ఆలయాల భద్రత మెరుపు.
భద్రత విషయంలో ఇప్పటికే చాలా వరకు మార్పులు తీసుకొస్తూ ఉన్నాం, ఇంకా కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. నిన్న జరిగినటువంటి విషయంలో కూడా ఎక్కడ ఉత్సవాలు జరిగినా దానికి ఒక స్పెషల్ టీంని కాన్స్టిట్యూట్ చేసి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఇటువంటి ఉత్సవాలు లేకుంటే పెద్ద పెద్ద జాతరలు, తిరునాళ్ళు జరిగేటువంటి దానికి ఆ యొక్క టీముని పంపించి ముందుగానే భద్రతా చర్యలు తీసుకోవాలనేటువంటిది నిన్న ముఖ్యమంత్రి గారు కూడా సూచించడం జరిగింది. దానికి ఒక సెక్యూరిటీ విభాగాన్ని ఏ స్థాయిలో ఎలా చేయాలి అనేటువంటిది వివిధ వ్యవస్థలతో మాట్లాడి దానికి ఒక ఎన్ఎంఆర్ విషయాల్లో ఇది రాష్ట్రమంతా ఉంది, ఒక్క దేవాదాయ శాఖలో కాదు, అన్ని శాఖల్లో కూడా ఎన్ఎంఆర్ అనేటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళని క్రమబద్ధీకరించాలి అంటే ప్రభుత్వంలో కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వాటిని అనుసరించి ఎలా చేయాలి అనేటువంటి దాని మీద చేయడానికి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. మాకు ఏ ఒక్కరి మీద కక్ష లేదు. ఎన్ఎంఆర్లను తొలగించి ఇంకొకరిని తెచ్చుకోవాలనే కోరిక కూడా లేదు. 20 సంవత్సరాలుగా, 25 సంవత్సరాలుగా ఈ ఆలయాలను కనిపెట్టుకుని, ఈ ప్రభుత్వాలను కనిపెట్టుకుని పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి సరైన న్యాయం చేయడానికి ప్రభుత్వం ఎప్పుడు సిద్ధంగా ఉంది.
సార్, ఇక్కడ సామాన్య భక్తులకి అకామిడేషన్ తక్కువగా ఉంది. సింహాచలం దేవస్థానంలో పూర్వం కట్టినవి ఉన్నాయి కానీ కొత్తగా ఏమి కట్టలేదు కన్స్ట్రక్షన్, అకామిడేషన్ కానీ కాటేజ్ కానీ.
నేనే ఫెస్టివల్స్ టైంలో చాలా ఇబ్బంది అవుతుంది సార్.
ఇక్కడ అకామిడేషన్ విషయంలో స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను అధ్యయనం చేయాలి. ముందు ఈ యొక్క ప్రాంతాలను, ఈ ప్రకృతి, ఈ దీని మీద, ఈ కొండల మీద ఏ మేరకు చేయగలము అవన్నీ కూడా అధ్యయనం చేసి ఒక ప్రణాళికను తయారు చేసుకుని మాస్టర్ ప్లాన్ క్రియేట్ అయ్యాక అప్పుడు మాత్రమే ఇక్కడ అదనపు సౌకర్యాలను ఏర్పాటు చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పటికే కొన్ని ప్రణాళిక లేకుండా జరిగినటువంటి ప్రయత్నాల వైఫల్యాలను మనం చూసాం. మరొకసారి అటువంటి జరగకూడదనేది ఇవాళ మన ముఖ్యమంత్రి గారు ఆలోచన.
ఈ పంచగ్రామ సమస్యలు తీరబోతుంది, ఎంతవరకు వచ్చింది సార్?
పంచగ్రామాల సమస్య పూర్తి అవుతుంది తప్పనిసరిగా. దాదాపు 12,149 మందికి ఇండ్లు నిర్మాణం చేసుకున్నారు పంచగ్రామాల్లో. దానికి ప్రత్యామ్నాయంగా ఈ యొక్క ఆలయానికి భూమిని కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానికి రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టర్ కూడా ప్రతిపాదనలు ఇచ్చాడు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అందులో అంగీకరించింది. దీన్ని హైకోర్టు యొక్క పర్మిషన్ తీసుకోవాలి. మేము పూర్తి వివరాలని హైకోర్టు ముందు పెట్టాం. దీనికి ప్రత్యామ్నాయం దేవాలయ ఆస్తులను కూడా పరిరక్షిస్తున్నామని చెప్పాం. త్వరలోనే హైకోర్టు నివేదికని వాళ్ళు ఆమోదించి మాకు అనుమతులు ఇస్తారని ఆశిస్తా ఉన్నాం. మా అడ్వకేట్ జనరల్ కూడా ఇప్పటికే 2 సార్లు ప్రస్తావన చేయడం జరిగింది. అది వచ్చిన వెంటనే ఈ సింహాచలం ప్రాంతంలో ఉన్నటువంటి 12,149 మంది కుటుంబీకులకి రాష్ట్ర ప్రభుత్వం, ఇది గౌరవనీయ ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో ఇచ్చిన వాగ్దానం, ఈ వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ ఆలయ యొక్క ఆస్తులను కూడా పరిరక్షిస్తామని తెలియదు.
Okay, thank you.